ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనము దేవుని వాక్యంలో నుంచి శ్రమలలో నేను అతనికి తోడేందును, అతని విడిపించి అతని గొప్ప చేసేదను ఉంది. కీర్తన గ్రంథము తొంభై ఒకటో కీర్తన పదిహేను వచనంలో ఇక్కడ వాక్యం చూసుకున్నట్టయితే, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలలో నేను అతనికి తోడేందును, అతని విడిపించి అతని గొప్ప చేసేదన్నాడు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దేవుడి వాక్యం నుంచి దేవుడికి మనం మొరపెట్టందే దేవుడు మనకు జవాబు ఇవ్వడు, సహాయం చేయడు. కాబట్టి మనకు శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో మనం దేవునికి మొరపెట్టాల్సిందే. దేవుడిచ్చ ఇచ్చిన ఆయుధాన్ని మనం ఉపయోగించాలి. ఇక్కడ అమ్మైనా కానీ సామెత, అమ్మైనా కానీ అడగందే మనకు అన్నం పెట్టదు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుని వాక్యం నుంచి యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో, వారు ఇలాగన జరుగునని వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించేదను. దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడండి. ఆయన మనం ప్రార్థన చేస్తుండగా ఆయన జవాబిస్తా అంటున్నాడు. కాబట్టి ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన గొప్ప దేవుడు, మన ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు. అదేవిధంగా ఇంకొక వాక్యం చూస్తాం. మత్తయి రాసిన సువార్త పద్దెనిమిది అధ్యాయ పద్దెనిమిది అధ్యాయము పంతొమ్మిది వచనంలో, మరియు మీలో ఇద్దరు తమ వేడుకొనకు దేని గురించైనను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందును నా తండ్రి వలన వారికి దొరుకునని మీలో చెప్పుచున్నాను అన్నాడు. చూడండి, ఇక్కడ దేవుడి వాక్యం నుంచి ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు మనం దేవుడి నామంలో కూడి ప్రార్థన చేస్తామో అక్కడ గొప్ప కార్యం జరుగుతుందండి. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ శ్రమలలోనే అతను తోడేందును, అతను విడిపించి అతను గొప్ప చేసేదన్నాడు దేవుడి వాక్యం నుంచి. మనం చూసుకున్నట్లయితే యోసేపు గురించి మనం చూసుకుంటాము. బైబిల్లోంచి ఆది కాండంలో యోసేపు గురించి మనం చూసుకున్నట్లయితే యోసేపు ఇజ్రాయేలులలో పన్నెండు గోత్రాలలో ఒకడు. యాకోబు మరియు అతని భార్య అయిన రాహేలు కుమారుడు. ఇతను చూసిన యోసేపుకు ఎన్నో కష్టాలండి, ఎన్నో శ్రమలు, కష్టం నుండి కష్టం వచ్చిందండి. మనం చూసుకున్నట్లయితే ఆది కాండంలో యోసేపు అంత ఎక్కువగా ప్రేమించడానికి వాళ్ళ నాన్నని వాళ్ళ నాన్న ఎక్కువగా ప్రేమించాడండి యోసేపుని. చూసినట్లయితే అతనికి పన్నెండు పది మంది అన్నలు కూడా ఉన్నారు. అసూయ పెంచుకున్నారండి వాళ్ళ అన్నలు ఇతని మీద, యోసేపు మీద. యోసేపు చాలా అందగాడండి, ఆయన కలలు చెప్పే భావం కలిగిన వాడు. యోసేపుకి కలలు చెప్పే భావం వాళ్ళ వాళ్ళ బ్రదర్స్ గురించి చెప్తాడండి యోసేపు. ఏమని చెప్తాడంటే, అతను సహోదరులు ఆయనకి వంగి నమస్కారం చేస్తానని చెప్పిన తర్వాత ఆయన మీద, యోసేపు మీద వాళ్ళకి కోపం బాగా వచ్చేసిందండి. ఒకరోజు అతన్ని గుంట్లో పడేయడం జరుగుతుంది, అతన్ని చంపడానికి ట్రై చేస్తారు. అతన్ని ఇస్మాయిల్ అని అతనికి అమ్మేయడం ఇరవై తులాలకి అమ్మేశారండి. అతన్ని యోసేపుని ఇరవై తులాలకి అమ్మేయడం జరిగినది. ఇస్మాయిల్ని ఇస్మాయిల్ అతను ఏం చేశాడంటే పోతీఫర్కి ఆయన అమ్మేయడం జరిగింది. ఆయన ఈయనకి ఈయన తీసుకెళ్ళి వేరే వాళ్ళకి అమ్మేశాడండి. అయితే యోసేపు వాళ్ళ నాన్నకి ఏం చెప్పారంటే, వీళ్ళు పది మంది అన్నతమ్ముళ్ళు వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళ ఆయనకి ఉన్న ఒక కోటు, వాళ్ళ నాన్న కొనించిన కోటు, అది ఏం చేశారంటే ఒక జంతువుని చంపి ఆ జంతువు రక్తాన్ని ఒక చొక్కాకి పూయడం వల్ల అతను చనిపోయాడని నమ్మించాడండి వాళ్ళ నాన్నకి. వాళ్ళ నాన్నకి ఎంతో, ఆయన యాకోబుకి ఎంతో వేదన చెంది బాధపడ్డాడు. కానీ యోసేపు చనిపోలేదండి. యోసేపు ఫరో యోసేపు ఇక్కడ చూసినట్టయితే యోసేపు ఎంతో తెలివైనవాడు, దేవుడు ఆయనకు తోడుగా ఉన్నాడు. ఫరో పోతీఫరు ఇంట్లో ఆయన యోసేపుని పెట్టినప్పుడు ఆయన ఎంతో నమ్మకంగా పనిచేస్తున్నాడు. పోతీఫరు ఆయన ఆయన ఉండడం వల్ల పోతీఫరు ఎంతో ఈయనను గమనిస్తూ ఉన్నాడు యోసేపుని. యోసేపు దేవుడు అతను తోడుగా ఉండడం వల్ల వాళ్ళ వాళ్ళ ఇల్లు దీవించబడింది, వాళ్ళు ఉన్న సమస్తం దీవించబడింది. కాబట్టి అతను సమస్తానికి అధిపతిగా అక్కడ సమస్తానికి అధిపతి ఇంట్లో చేసినప్పుడు ఆ దేవుడి వాక్యం చూసినట్టయితే వాళ్ళ భార్య యోసేపు మీద కన్నేసిందండి. ఇక్కడ చూడండి, ఆయనకి శ్రమ ఏమంటే శ్రమ వస్తూనే ఉంది, కానీ దేవుడు మాత్రం విడిచిపెట్టలేదండి. ఆయన కనికరం చూపిస్తూనే ఉన్నాడు, ఆయన ప్రేమ చూపిస్తూనే ఉన్నాడు, ఆయన దయ చూపిస్తూనే ఉన్నాడు, ఆయన దేవుడు తోడుగా ఉన్నాడు అండి. దేవుడు తోడుగా ఉంటే వాళ్ళ భార్య భార్య యోసేపుతో ఆయన తప్పు యాక్చువల్గా తప్పు చే చేయడానికి ప్రయత్నం చేస్తే, ఆయన ఇక్కడ వాక్యంలో చూసినట్లయితే దేవుడి వాక్యంలో నుంచి చాలా మంచి వాక్యం ఉందండి.
ఆది కాండంలో చూసినట్టయితే ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనంలో, నీవు అతని భార్యను నందు భార్యను నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపలే ఉండలేదు, కాబట్టి నేను ఎట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసేదనని దేవునికి విరోధంగా పాపం కట్టుకుందునని తన తన భార్యతో అనెను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యజమాని భార్యతో అనెను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యోసేపు ఏమాత్రం పాపం చేయలేదండి. దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నాడు. దేవుని యందు ఆయన ఎంతో ఆయన విశ్వాసం కలిగి ఉన్నాడు. ఆయన ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బ ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన భయపడలేదు. కానీ దేవుడే ఆయనకు తోడుగా ఉన్నాడు. దేవుడే ఆయనకి కనికరం చూపిస్తున్నాడు. దేవుడే ఆయనకి ఎంతో ఆయనకి తోడు ఉండి సహాయం చేస్తున్నాడు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పోతీఫరు యోసేపుని తీసుకెళ్ళి ఈ యొక్క ఘో ఘోరమైన పాపం చేసి ఘోరమైన వాళ్ళ భార్య చేశాడని చెప్పి, కానీ ఏం చేయలే, ఆయన తప్పు చేయలేదు, కానీ జైల్లో వేయడం జరిగినది. జైల్లో వేసినా కానీ ముప్ ఆదికాండం ముప్పై తొమ్మిది అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో, అయితే యెహోవా యోసేపును తోడేందున అతని యందు కనికరపడెను, అతని మీద చెరసాలు యొక్క అధిపతి యొక్క కటాక్షము కలిగెను. చూడండి, ఇక్కడ చెరసాలు వేసినా కానీ అదే చెరసాలలో వేసినా కానీ చెరసాలి చెరసాల యొక్క అధికారి యొక్క ఆయన యోసేపు మీద కటాక్షం చూపినట్లు మనం చూస్తున్నాము. అంతేకాకుండా జైలు మీద జైలుకు జైల్లో ఉన్న వాళ్ళందరి మీద ఈయన అధికారిగా యోసేపుని చేసినట్లు మనం చూస్తాం. ఎందుకనంటే ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు మనకు తోడుగా ఉంటే అవన్నీ కూడా ఏం చేయలేవండి. శ్రమలు ఏం చేయలేవండి, కష్టాలు ఏం చేయలేవు, ఇబ్బందులు ఏం చేయలేవు. కానీ దేవుడు మనకు తోడు ఉండాలి, కానీ మనల్ని ఎవ్వరు ఏం చేయలేరండి. యోసేపు ఆయన ఉండంగా ఉండంగా కలల భావాలు ఫరోకి కల కలభావం చెప్పడం వల్ల అట్లా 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 అట్లాగా ఫరో ప్లేస్కి వెళ్ళిపోయాడండి. ఫరో ఇతన్ని ప్రధానమంత్రి చేశాడు. అదేవిధంగా వాళ్ళ వాళ్ళ కుమార్తెని ఈయనకి ఇచ్చాడండి. ఆదికాండము నలభై అధ్యాయము నలభై ఆరో అధ్యాయము ఇరవై వచనంలో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడి వాక్యంలో ఒకసారి మనం చూసుకున్నట్లయితే మరొకసారి నేను చదువుతాను చూడండి. శ్రమలలో నేను అతనికి తోడేందును, అతను విడిపించి అతను గొప్ప చేస్తా అంటున్నాడు. యోసేపు కూడా అదే విధంగా జరిగిందండి. అతను ఆయన ఎన్నో కష్టాలు వచ్చాయి యోసేపుకి, కానీ దేవుడి మీద ఆయన విశ్వాసం ఉంచాడు కాబట్టి, ఆయన ప్రార్థన చేశాడు కాబట్టి దేవుడు అతను విడిపించాడు, అతను ప్రధానమంత్రి చేశాడు. వాళ్ళు ప్రధానమంత్రి చేయడం కాకుండా వాళ్ళ ఫరో బా ఫరో యొక్క కుమార్తెను కూడా భార్యగా చేసినట్లు మనం చూస్తున్నాము. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. మన దేవుడు మనకు తోడుగా ఉంటే మనం ఎంత ఉన్నతమైన స్థానాన్ని కూడా వెళ్ళొచ్చు. దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.